Director శంకర్తో రామ్ చరణ్ ఎప్పుడైతే మూవీ స్టార్ట్ చేశాడో అప్పటి నుండే రామ్ చరణ్ ఫ్యాన్స్పై శని శివతాండవం ఆడుతుందనే చెప్పాలి. Director Shankar mega power star Ram Charan కాంబినేషన్లో 2021లో game changer movie shooting start అయిన సంగతి తెలిసిందే. దాదాపు ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అయ్యి 3 ఇయర్స్ అవుతుంది. కానీ ఇప్పటి వరకు మూవీ గురించి ఒక్క అప్డేట్ కూడా లేదు. మిగతా హీరోలంతా మూవీ లైనప్ సెట్ చేసుకుంటూ దూసుకుపోతుంటే రామ్ చరణ్ మాత్రం ఇంకా గేమ్ చేంజర్ మూవీని కంప్లీట్ చేయలేకపోతున్నాడు. 2022లో రిలీజ్ అయిన RRR movie తర్వాత ఆచార్య మూవీలో ఒక చిన్న రోల్ చేసిన రామ్ చరణ్ 2024 హాఫ్ ఇయర్ కంప్లీట్ అయినా కూడా గేమ్ చేంజర్ మూవీ జస్ట్ టీజర్ని కూడా రిలీజ్ చేయలేకపోతున్నాడు. గేమ్ చేంజర్ మూవీ కంటే కూడా లేట్గా షూటింగ్ స్టార్ట్ చేసుకున్న Ntr దేవరా మూవీ రిలీజ్ డేట్ని కూడా అనౌన్స్ చేసుకున్నారు. 2022లో రాధేశ్యామ్ మూవీని రిలీజ్ చేసిన ప్రభాస్ ఇప్పటికే వరుస పెట్టి 3 మూవీస్ రిలీజ్ చేశాడు. Allu Arjun పుష్ప 2 మూవీ కూడా ఈ ఇయర్ డిసెంబర్లో రిలీజ్కి రెడీ అవుతుంది. కానీ RRR మూవీతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన రామ్ చరణ్ మాత్రం గేమ్ చేంజర్ మూవీ అప్డేట్ కూడా ఇవ్వలేకపోతున్నాడు. అప్పుడెప్పుడో జరగండి సాంగ్ని రిలీజ్ చేసిన గేమ్ చేంజర్ మూవీ టీం ఇప్పటి వరకు ఒక టీజర్ని కూడా రిలీజ్ చేయలేకపోయింది. అరవ డైరెక్టర్ శంకర్ మొన్నటి వరకు గేమ్ చేంజర్ మూవీని పక్కకు పెట్టి కమల్ హాసన్తో భారతీయుడు 2 మూవీ కంప్లీట్ చేసి జూలై 12న రిలీజ్ చేయబోతున్నాడు. బట్ ఈ మూవీ రిజల్ట్ కొంచెం అటు ఇటు అయినా కూడా ఈ movie effect Ram Charan game changer మూవీపై పడే ఛాన్స్ ఉంది. ఇలా గేమ్ చేంజర్ మూవీ డీలే అవ్వడంతో రామ్ చరణ్ ఫ్యాన్స్లో కూడా నిరాశ మొదలైంది. లేటెస్ట్ అప్డేట్ ప్రకారం గేమ్ చేంజర్ మూవీలో Ram Charan portion shooting complete అయ్యింది. ఇంకా రిమైనింగ్ 10 డేస్ షూటింగ్ పెండింగ్లో ఉందట. ఇక భారతీయుడు 2 మూవీ కూడా రిలీజ్ అయ్యాక రిమైనింగ్ షూటింగ్ని కూడా కంప్లీట్ చేసి మూవీ రిలీజ్ డేట్ అప్డేట్ ఇస్తారేమో చూడాలి. అయితే ఈ మూవీని ఈ ఇయర్ దీపావళికి రిలీజ్ చేయాలని ప్లాన్లో మూవీ టీం ఉందని talk. Official announcement movie team నుండి రానప్పటికీ మూవీ సర్కిల్స్లో వినబడుతున్న టాక్ ప్రకారం ఈ మూవీని దీపావళికి రిలీజ్ చేస్తారట. ఈ న్యూస్ నిజమైతే ఇక రామ్ చరణ్ ఫ్యాన్స్కి ఫుల్ పండగే. ఈ మూవీ టీజర్ని మెగాస్టార్ బర్త్డే అయిన ఆగస్ట్ 22న రిలీజ్ చేయాలని మూవీ టీం ప్లాన్ చేస్తుందట. ఈ మూవీలో రామ్ చరణ్ డ్యూయల్ రోల్ చేయబోతున్నాడు. తండ్రి కొడుకు పాత్రలో రామ్ చరణ్ కనిపించబోతున్నాడు. కొడుకు క్యారెక్టర్లో చరణ్ రామనందన్ అనే ఐఏఎస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నాడు. ఒక ప్రభుత్వ అధికారి సీఎంగా ఎలా ఎదిగాడు అనే కాన్సెప్ట్తో ఈ మూవీ రాబోతుంది. ఈ మూవీలో హై ఫ్రీక్వెన్సీ పొలిటికల్ ఎపిసోడ్స్ ఉంటాయని టాక్. పాన్ ఇండియా మూవీగా రాబోతున్న గేమ్ చేంజర్ RRR తర్వాత రామ్ చరణ్ ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్ పెట్టే మూవీ అవుతుందని మూవీ టీం చెబుతుంది. ఇక ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యాక చరణ్ బుచ్చిబాబు మూవీ షూటింగ్లో రెగ్యులర్గా పాల్గొంటాడు. బుచ్చిబాబుతో రామ్ చరణ్ తీయబోయే మూవీ ఒక డిఫరెంట్ స్టోరీతో రంగస్థలం మూవీని మించిపోయేలా ఉంటుందని టాక్. ఈ మూవీ పూర్తిగా విలేజ్ బ్యాక్ డ్రాప్లో స్పోర్ట్ డ్రామా కాన్సెప్ట్తో రాబోతుందట. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అయ్యింది. ఈ మూవీని కూడా త్వరగా కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. బుచ్చిబాబుతో రామ్ చరణ్ తీయబోయే మూవీ రంగస్థలం మూవీని మించి ఉండాలని రామ్ చరణ్ అభిమానులు కోరుకుంటున్నారు. ఇక ఈ రెండు మూవీస్లో మీరు ఏ మూవీ కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాం. Thanks for watching.